కేవలం ఒకే ఒక్క సినిమాతోనే సౌత్ ఇండస్ట్రీలో సెన్సేషన్ అయింది ఈ హీరోయిన్. అందం, అభినయంతో ప్రేక్షకులను కట్టిపడేసింది. కన్నడలో పలు చిత్రాల్లో నటించిన ఈ ముద్దుగుమ్మకు ఇప్పుడు తెలుగులోనూ విపరీతమైన క్రేజ్ సంపాదించుకుంది. తనే హీరోయిన్ Rukmini Vasanth. తాజాగా మరో క్రేజీ ఛాన్స్ కొట్టేసినట్లుగా టాక్. కన్నడ హీరో రక్షిత్ శెట్టి నటించిన సప్త సాగారాలు దాచే ఎల్లో సైడ్ ఏ, బి సినిమాలతో నటిగా మంచి గుర్తింపు తెచ్చుకుంది హీరోయిన్ Rukmini Vasanth. ఇప్పుడు సౌత్ ఇండస్ట్రీలో తుఫానులా దూసుకెళ్తుంది. వరుసగా అవకాశాలు అందుకుంటూ బిజీగా ఉంటుంది. ఇప్పటికే జూనియర్ NTR, డైరెక్టర్ Prashanth Neel కాంబోలో రాబోతున్న ప్రాజెక్టులో ఈ ముద్దుగుమ్మ ఎంపికైందని సమాచారం. అయితే ఈ విషయానికి గురించి ఇప్పటివరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. అలాగే తమిళంలో Vijay Sethupathi నటించిన ఏస్ మదరాసి చిత్రాల్లో నటిస్తుంది. తాజాగా ఈ అమ్మడు మరో క్రేజీ ఛాన్స్ కొట్టేసినట్లు టాక్ వినిపిస్తుంది. థగ్ లైఫ్ సినిమా తర్వాత Mani Ratnam మరో రొమాంటిక్ చిత్రాన్ని ప్లాన్ చేశారట. అందులో హీరోగా Naveen Polishetty నటించనున్నారని సమాచారం. ఇక ఈ సినిమాలో Rukmini Vasanth కథానాయికగా ఎంపిక చేశారని సమాచారం. ఈ విషయానికి గురించి ఇంకా అధికారిక ప్రకటన రాలేదు, కానీ ఫిల్మ్ వర్గాల్లో మాత్రం ఎక్కువగా టాక్ నడుస్తోంది. ఇక ఇదే నిజమైతే అటు NTR సినిమాతో పాటు ఇప్పుడు తెలుగులో Mani Ratnam సినిమాతో టాక్ ఆఫ్ the టౌన్గా మారనుంది. ప్రస్తుతం చేతినిండా సినిమాలతో బిజీగా ఉంది ఈ హీరోయిన్. కన్నడ భాషతో కెరీర్ స్టార్ట్ చేసి ఇప్పుడు పాన్ ఇండియా స్థాయిలో సినిమాలు చేస్తుంది.